జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మొన్న జరిగినటువంటి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అనుకున్న స్థానాలు అయితే రాలా. దానివల్ల ఏంటంటే చాలామంది నాయకులకి జ్ఞానోదయం అవుతుంది ఇప్పుడిప్పుడే. దానికి సంబంధించి గతంలో కూడా కొన్ని మనం వీడియోలు చేసినాము. దీంట్లో ఒక ముఖ్యమైన వ్యక్తి ఇచ్చినటువంటి కొన్ని స్టేట్మెంట్ల గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఆయనే గిరిరాజ్ సింగ్. ఈయన గిరిరాజ్ సింగ్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే ప్రస్తుతం కేంద్ర క్యాబినెట్లో కేంద్ర గ్రామీణాభివృద్ధి అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈయన బీహార్లోని బెగుసరాయ్ లోక్సభ నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనారు. ఈయన ముక్కుసూటిగా మాట్లాడడం గిరిరాజ్ సింగ్ స్టైలు. నిజానికి మొన్నటి పార్లమెంట్ ఎన్నికలు జరిగేంత వరకు గిరిరాజ్ సింగ్ నిజమైన ఒక సెక్యులర్గా ఉంటా ఉన్నారు ఈయన కూడా. అయితే ఈ మధ్యన సంచలన కామెంట్లు చేస్తా గిరిరాజ్ సింగ్ వార్తలకు ఎక్కినారు. ఇంకా అసలు విషయానికి వస్తా. మొన్నటికి మొన్న గిరిరాజ్ సింగ్ గారు మాట్లాడుతా, నేను నా నియోజకవర్గంలో ముస్లింలకు చేయని పని అంటూ ఏదీ లేదు. ముస్లింలు ఏ పని కావాలని నా దగ్గరికి వచ్చినా కూడా ఆ పని చేసి పెట్టేవాడిని. ముస్లింల ప్రాంతాలను చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి చేసిన, వారి ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీలు నిర్మించిన, ఇల్లు కావాల్సిన వాళ్లకు ఇల్లు కట్టించిన, అయినప్పటికీ ఏ ఒక్క ముస్లిం కూడా నాకు ఓటు వేయలేదు. కాబట్టి ఇక నుండి నేను ముస్లింలకు ఏ పని చేయనని చెప్పేసి కరాఖండిగా చెప్పినారు. ఇక మళ్ళీ ఇంకో స్టేట్మెంట్, అదేంటంటే భారత్లో ముస్లిం జనాభా విపరీతంగా పెరిగిపోతుందని, ఈ పాపులేషన్ కంట్రోల్ బిల్లును వెంటనే తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి, ఇద్దరు కన్నా ఎక్కువ పిల్లల కంటే వాళ్ళకు ఓటు హక్కును తీసేయాలని చెప్పి, అప్పుడే దేశంలో ముస్లిం జనాభా పెరగకుండా స్థిరంగా ఉంటుందని ఇంకోసారి ఆయన కీలక వ్యాఖ్యలు చేసినారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అదిరిపోయే స్టేట్మెంట్ ఇంకోటి ఇచ్చాడు ఆయన. గిరిరాజ్ సింగ్ గారు మాట్లాడుతా, ముస్లింలు హిందువుల పేర్లు పెట్టుకొని వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. తమ ఐడెంటిటీను అంటే తమ గుర్తింపును దాచిపెట్టి మరీ హిందువులుగా చలామణి అవుతూ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. మరి హిందువుల పేర్లు అంతగా నచ్చినట్లయితే, ఈ పాయింట్ చూడండి అద్భుతంగా చెప్పినారు, హిందువుల పేర్లు అంతగా నచ్చినట్లయితే ముస్లింలు హిందువులుగా మార్చి తీరాల్సిందే, అంతే కదా. ఇప్పుడు మీరు మీ ఐడెంటిటీని, మీ గుర్తింపును, మీ మతాన్ని, మీ పేర్లను మీరు దాచిపెట్టుకోవాలనుకుంటారు అనుకున్నప్పుడు అంత దాపరికం, అంత దొంగతనం ఏముండదే? అదేదో హిందూ ధర్మాన్ని స్వీకరిస్తే పోతాను లేదా, అంతే కదా. అనేక దేవాలయాల దగ్గర ముస్లింలు వచ్చేసి హిందువులకు పవిత్రమైనటువంటి ఈ చేతి కంకణాలు కట్టుకుని మరీ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఇది హిందూ సమాజాన్ని మోసం చేసినట్టు కాదా? అంటే వీళ్లకు డబ్బుల కోసం అయితే వ్యాపారాలు చేస్తారు. ఏది హిందువుల్లో నటిస్తా, హిందువుల పేర్లు పెట్టుకొని, హిందువులకు సంబంధించిన ఈ బోర్డులు పెట్టుకొని వ్యాపారాలు చేస్తారు. కానీ హిందూ సమాజం అంటే ఎందుకు చాలామందికి అంత వివక్ష? ఏం హిందువులు ఏమి సోదర సమానంతో లేరా? అన్ని మతాలు సమానం అనడం లేదా? అందరు దేవుళ్ళు సమానం అనడం లేదా? ఎందుకు మరి ఇంత వివక్ష ఎందుకు? అయితే ఇటువంటి వారిని హిందూ దేవాలయాల దగ్గరికి రానివ్వకుండా అడ్డుకోవాలా. దాదాపుగా దేశంలో ప్రతి చోట కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నేను కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అంటే నేనంటే నేను కాదు, ఆయన గిరిరాజ్ సింగ్ చెప్పిన మాటలు. ఇటువంటి వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలా, లేదంటే ఈ హిందూ ముస్లింల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది అంటూ ఇప్పుడు మరొకసారి ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసినారు. అయితే గతంలో గిరిరాజ్ సింగ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలన్నింటిలో నిజం లేకపోవాలా, ఆయన కటువుగా మాట్లాడినా కూడా ఆయన చెప్పిన దాంట్లో ప్రతి దాంట్లో కూడా నిజం ఉండటం ఇక్కడ గమనార్హం. అదయ్యా విషయము. ఇప్పుడిప్పుడే చాలామందికి జ్ఞానోదయం అవుతుంది. కానీ కొంతమంది ఏంటంటే దీన్ని కూడా వ్యతిరేకిస్తారు, విమర్శిస్తారు, అయ్యి టామ్ డీమ్ డూమ్ ఫట్ అంటారు. కానీ దీంట్లో ఏ తప్పు ఉందో చెప్పండి. అంటే హిందువుల పేర్లు పెట్టుకొని వ్యాపారాలు చేయడంలో నిజం లేదా, లేకపోతే ఇష్ట ప్రకారంగా కావాలనే కొంతమంది అయితే కుట్రపూరితంగా ఎక్కువ మందిని పిల్లల్ని కానీ, అంటే మా జనాభా పెరగాల, మా బలం పెరగాల, తద్వారా ఏంటంటే ఈ దేశాన్ని మేము ఏదో సాధించాలని చెప్పేసి అట్లా కుట్రపూరితంగా చేయడం లేదా, ఏం చేయడం లే. కాబట్టి ఈయన చెప్పింది ప్రతిదీ కూడా నిజమే. మనం యాక్సెప్ట్ చేసే మనసు మన దగ్గర ఉంటే ప్రతిదీ మనకు అర్థమైపోతుంది, అది నిజమనే అనిపిస్తుంది. వ్యతిరేకిస్తే ఏది మాట్లాడినా కూడా చెడ్డే, నిజం మాట్లాడినా చెడ్డే, నిజం మాట్లాడినా కూడా అది వాళ్ళకి తప్పు తప్పుగానే అనిపిస్తుంది. దాంట్లో అయితే ఏం ఆశ్చర్యం ఏం లే. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి ఈ గిరిరాజ్ సింగ్ గారు మాట్లాడిన ఈ మాటలను, ఈ వ్యాఖ్యలను 10 మందికి చేరేలా వీలైనంత మందికి ప్రతి ఒక్కరికి జాతీయవాదులకు మీరు షేర్ చేస్తారని, అలాగే వీలైనన్ని జాతీయవాద గ్రూపుల్లో కూడా మీరు ఈ న్యూస్ని అయితే మీరు షేర్ చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి మహానుభావులు ఎవరైనా కూడా జాతీయవాదులు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించి ప్రోత్సహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మళ్ళీ మళ్ళీ వేడుకుంటా ఉన్నా. జై శ్రీరామ్.